Hi friends, welcome to my channel. ఈరోజు మా వన్షిక ఊరికే మెట్లు ఎక్కేసి మొత్తం అంతా పైకి ఎక్కేస్తుందని చెప్పి చిన్న గేట్లు పెట్టించాము మనం. కనిపిస్తున్నాయి కదా, ఇది పాతది, ఇంకోటేమో ఇది పెద్దది, కొత్తది తీసుకున్నాం. కాబట్టి ఎట్లన్నా చేసి దాన్ని తీసి పైకి వెళ్దామని చెప్పి చూస్తుంది. ట్రై చేసింది కానీ ఆడ రాలేదులే. చూడండి మా వన్షిక తల్లి పాట పాడుతుంది అక్కడ జో అనుకుంటూ. అక్కడ కనిపిస్తుంది కదా దేవుడు అనుకొని ఎమ్మటే దండం పెట్టుకొని అలా ఆడి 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 చూడండి వెరైటీగా కాళ్ళ మీద పడుకుంది. కాళ్ళ వాటేసుకొని పడుకొని టీవీ చూసి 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 అట్లే పడుకుంది కాళ్ళ మీద.